I prophesy in the mighty name of Jesus. ఎంతమంది నీ విషయం అంటున్నారు, ఈమె ఇక పడిపోయింది, ఈమె లగదింకా, ఈమె కుటుంబం పాడైపోయింది, ఆర్థికంగా పడిపోయాడు, ఆత్మీయతలో పడిపోయాడు, పరిశుద్ధతలో పడిపోయాడు, ప్రార్థనలో పడిపోయాడు, సేవలో పడిపోయాడు, ఇక ఈమె లగదు, ఇక ఈమె బాగు కాదని ఎంతమంది నిన్ను చూచి నవ్వారు. వారే మొదటి మహిమను మించిన మహిమతో నువ్వు లగడము చూడబోతున్నారు, నువ్వు కట్టబట్టాన్ని చూడబోతున్నారు, నువ్వు నిలబట్టాన్ని చూడబోతున్నారు. ఎందుకు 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 దేవుడే ఆసక్తితో నిన్ను లేపడానికి నీ దగ్గరకు వస్తున్నాడు, నిన్ను నిలబెట్టడానికి దగ్గరకు వస్తున్నాడు. One word, one word, one word. పడిపోయిన యెరూషలేమును చూచి దేవుడు రోషము తెచ్చుకుంటున్నాడు. నా కుమార్తె ఇలా పడిపోయి కూలిపోయి ఉండొద్దు, ఈమె మరలా నిలబడాలి, ఇతను మరలా నిలబడాలి, ఇతను కుటుంబం మరలా నిలబడాలి. రాజా కాదులా రబా కలా రబా కరబా కషరబా కబాకా.